పరిశుద్ధుడు మన ప్రియరక్షకుడు యేసుక్రీస్తు వారి నామంలో అందరికీ వందనాలు. వారం వారం మీతో అనే కార్యక్రమాన్ని మళ్ళా తిరిగి పునఃప్రతిష్ఠించడానికి ప్రభు కృప చూపించారు. ఈరోజు నా యొక్క అంశము రాహాబు జీవితంలో ఏడు మేలులు. ఎవరు ఈ రాహాబు? మనం యెహోషువ గ్రంథం రెండో అధ్యాయంలో చూసినప్పుడు రాహాబు అనే స్త్రీ కనిపిస్తుంది. ఈమె వేశ్య స్త్రీ అని బైబిల్లో రాయబడింది. అయితే ఆమెతోనే ఒక ప్రాముఖ్యమైన పనిని దేవుడు చేపట్టబోయాడు. ఎందుకంటే యెరికో పట్టణాన్ని తన స్వాధీనంలోకి తీసుకోవడానికి యెహోషువకి ఆ పట్టణాన్ని అప్పగించేటప్పుడు దాని యొక్క విషయాలు, సమగ్రమైన చరిత్ర, ఆ యెరికో పట్టణం యొక్క స్థితిగతులు, యెరికో పట్టణం యొక్క వైశాల్యము, యెరికో పట్టణంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి అన్ని విషయాలపై కూడా అక్కడ అవగాహన కొరకు దేవుడు వేగుల వారిని పంపించినట్లుగా మనం చూస్తున్నాం. అయితే ఎక్కడికి పంపించాడు ఈ వేగుల వారిని అనగా వేశ్య స్త్రీ ఇంటికి పంపించాడు. వేశ్య స్త్రీని కూడా బైబిల్లో దేవుడు తన పని నిమిత్తము వినియోగించుకున్నాడు. కాబట్టి ఇక్కడ మనము దాన్ని మరో తప్పుగా మనం అర్థం చేసుకోకూడదు. కానీ ఇక్కడ ఏడు మేలులు ఏమని మనం భావిస్తున్నాము, ఏమని మనం సంబోధించాలి? ఆ ఏడు మేలులు ఆమె ఎలా పొందింది, ఎలాగా రియాక్షన్ తన జీవితాన్ని మార్చుకుంది, ఆమె మార్చుకోవడమే కాకుండా తన కుటుంబాన్ని ఎలాగా దేవుని వైపు తిప్పుకుందో, తిప్పుకొని తన ప్రాణహాని నుంచి బ్రతికిందో మనం కొన్ని విషయాలు తెలుసుకోవడానికి ఈ క్లుప్త మెసేజ్ని మీ మధ్యకి తీసుకొస్తున్నాను. మొదటిగా రాహాబు ఆమె పాపపు స్థితి మార్చబడింది. ఎలా మార్చబడింది అంటే, దేవుడు ఎప్పుడైతే తన పనిలో రాహాబును వినియోగించారో రాహాబు కూడా దేవుని యొక్క ఉద్దేశాన్ని తెలుసుకుంది. దేవుని పంపించిన మనుషుల్ని కాపాడింది, వారికి ఆహారము పెట్టింది, వారిని దాచింది, వారికి నష్టము కలగకుండా కీడు కలగకుండా సంగతిని మరుగుపరిచి దేవుడి పనిలో పాలుభాగస్తురాలుగా మారిపోయింది. అందుకనే ఆమె పాపపు జీవితం కొన్ని దినముల తర్వాత సమాప్తమైంది అనే విషయాన్ని మనం చూడగలం. రెండవది మనం చూస్తే ఆమె రక్షించబడిందని మనం చూస్తున్నాం. ఆమె రక్షణ లేదు అంతవరకు కూడా. ఆమె ఒక ఒంటరి స్త్రీగానే జీవిస్తూ ఉంది. అనేక మంది ఆమెకు చాలామంది పరిచయస్తులు ఉండొచ్చు, పెద్ద పెద్దవారు, గొప్ప గొప్పవారు పరిచయస్తులు ఉండొచ్చు. ఎందుకంటే వేశ్యలకు చాలామంది గొప్ప గొప్పవారు కూడా పరిచయం ఉంటారు. కొన్ని పనులు వారి ద్వారా సులువుగా జరిగిపోతూ ఉంటాయి, ఎందుకంటే వాళ్ళకున్న పరిచయాలు పరిచయాలు అలాంటివి కాబట్టి. అయితే అంత మాత్రమున ఆమె తాను బతుకను ఉద్దేశించిన దినములు ఎలా బ్రతికినా కానీ దేవుడు అప్పగించిన బాధ్యతలో తాను కూడా ఇన్వాల్వ్ అయిన తర్వాత, తాను కూడా ప్రవేశించిన తర్వాత తన బ్రతుకును మార్చుకోవడానికి ఆమె మనస్సాక్షిని ఆమె మనస్సాక్షిని ఏం చేసిందంటే పదును పెట్టింది. అందుకనే అందరిలాగా యెరికో పట్టణంలో నశించిపోయే స్త్రీలుగా నశించిపోయే వారిలో గుంపులో లేకుండా ఆమె రక్షించబడిందనే విషయాన్ని మనం చూసుకోవాలి. బైబిల్ గ్రంథంలో జక్కయ్య కూడా చూడండి, అతడు బ్రతుకు దినములన్నీ కూడా వ్యాపారంతోనూ, గుత్తపు సుంకుదారుడు అంటే ట్యాక్స్ కలెక్టర్, ట్యాక్స్ వసూలు చేసే ఒక అధికారిగా ఉన్నాడు. అంతేకాదు తన ధనమును వడ్డీకి ఇచ్చేవాడు. ఇవన్నీ ఒక దినమున మాయమైపోయాయి, దూరమైపోయాయి. ప్రభువును అంగీకరించిన తర్వాత యేసుక్రీస్తు ప్రభువారు జక్కయ్యని తన వద్దకు ఆహ్వానించిన తర్వాత జక్కయ్యను ఎప్పుడైతే యేసు చెట్టు మించి దిగమన్నాడో, ఇప్పుడు జక్కయ్య యేసు ప్రభు అని ఏమన్నాడు? ఇంటికి తీసుకెళ్ళాడు. ఆయనే ప్రభు అడిగాడు, ఇదిగో నీ ఇంటికి వస్తున్నాను అన్నాడు. ఆ ఇంటికి వెళ్ళిన తర్వాత ఇంటిలో అన్ని విషయాల్లోనూ జక్కయ్య పరిపూర్ణత సాధించాడు. ఏమిటి పరిపూర్ణత అంటే, అతడు గత జీవితాన్ని విడిచిపెట్టడానికి ఇష్టపడ్డాడు. గతంలో చేసిన పనులకు కూడా ఆయన దూరం అవడానికి ఇష్టపడ్డాడు. అతడు వడ్డీ వ్యాపారాన్ని విడిచిపెట్టి తిరిగి ధనమును మళ్ళా తిరిగి తీసుకున్న దానికి రెట్టింపు రెట్టింపుగా ఇవ్వడానికి కూడా ఇష్టపడ్డాడు. అంటే ఒక రక్షణ అనేది ఒక మనిషి మీదకు రావడానికి దేవుని యొక్క ఆకర్షణ ఉండాలి. ఇక్కడ ఇక్కడ రాహాబును కూడా దేవుడు ఆకర్షించాడు కాబట్టి ఆమె జీవితం మార్చబడింది అనే విషయాన్ని గమనించాలి. మూడోది మనం చూసినప్పుడు తన ఇంటి వారందరినీ కూడా రక్షణలోనికి నడిపించుకున్నదన్న విషయాన్ని గమనించాలి. ఎందుకంటే ఇక్కడ ఒక అమూల్యమైన విషయం రెండో అధ్యాయం పన్నెండవ వచనంలో, యెహోషువ గ్రంథం రెండో అధ్యాయం పన్నెండవ వచనంలో మనం చూడగలం. నేను మీకు ఉపకారము చేసి తిని గనక, ఎంత చక్కగా మాట్లాడించండి, నేను మీకు ఉపకారము చేసి తిని గనక మీరును నా తండ్రి ఇంటికి ఉపకారం చేసి నాకు నిజమైన ఆనవాలు ఇచ్చి నా తండ్రియు నా తల్లియు నా అన్నదమ్ములను నా అక్క చెల్లెలను వారికి కలిగి ఉన్న వారందరూ చావకుండా బ్రతకనిచ్చి రక్షించినట్లుగా దయచేసి యెహోవా తోడని ప్రమాణం చేయండి అంది. చూడండి, రక్షించబడినటువంటి ఈ వ్యక్తి తనకు సెక్యూరిటీ వచ్చింది. తను తా తాను దేవుడి చేతిలో ఉన్నదని ఆమెకు తెలుసు. తాను బ్రతుకుతున్నాను, తనకు కీడు లేదు, తనకు అపాయం లేదు, యెరికో సమస్తము నాశనం అయిపోయినా నాకంటూ ఏ ఇబ్బంది లేదు అని ఆమె తెలుసుకున్న తర్వాత ఆమె చేసిన మంచి పని ఏమిటంటే తన ఇంటి వారందరినీ రక్షించడానికి సిద్ధపడింది. అదే అంటుంది, మీకు నేను ఉపకారం చేశాను, మీరు ఈ యెరికోను నాశనం చేస్తున్న సమయంలో నా తండ్రి ఇంటి వారిని, నా తల్లి ఇంటి వారిని, నా అన్నదమ్ములను, వారి బంధువులను ఎవరిని విడిచిపెట్టలేదు. ఈరోజు రక్షించబడిన నీవు ఇతరుల రక్షణ కొరకు ఎలాంటి ప్రయత్నం చేస్తున్నావో నాకు తెలియదు. రక్షించబడిన నీవు యేసుక్రీస్తు ప్రభువారు మన కోసం సిలువలో తన ప్రాణాన్ని పెట్టారని, మన కోసమే సిలువలో కలవరి రక్తాన్ని చిందించారనే సత్యాన్ని తెలుసుకొని ఆయన రక్షణ వస్త్రాలు ధరించుకున్న నీవు నీ ఇంటి వారిని రక్షించుకోవడానికి నువ్వు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నావు? నీ ఇంటి వారిని రక్షణలో నడిపించి నీ ఇంటి వారిని ఆధ్యాత్మిక జీవితంలో తప్పిపోకుండా ఉండడానికి నువ్వు ఎలాంటి ప్రయత్నాలు చేస్తున్నావు? ఒకవేళ తప్పిపోవడానికి నువ్వు కారణమైతే కనుక ఆ శిక్షావిధికి నువ్వు కారణమవుతావు. ఎవరైతే రక్షించబడ్డారో వారిని రక్షణ కొనసాగింప చేసుకునేలాగా వారిని నువ్వు నడిపించుకోవాలి. నడిపించుకొనకపోతే ఆ శిక్షావిధి మన మీదకి వస్తుంది. ఒకవేళ రక్షణే లేదనుకోండి, రక్షణకు దగ్గరికి తీసుకువెళ్ళాలి. నీవు పొందిన మేలు వారు అనుభవించడానికి కారణం అవ్వాలి. రాహాబు అనే స్త్రీ ఒక మాదిరి. ఆమె తన ఇంటి వారందరినీ రక్షణలోకి నడిపించుకుంది. ఎందుకంటే దేవుడు ఒక దినమున ఆమెను జ్ఞాపకం చేసుకున్నాడు. ఎప్పుడు జ్ఞాపకం చేసుకున్నాడు అంటే మనం చూస్తే ఆరో అధ్యాయంలో పదిహేడు వచనం అంటాడు, ఈ పట్టణమును దీనిలో ఉన్నది యావత్తును యెహోవా వలన శపింపబడును, రాహాబును వేసి మనము పంపిన దూతను దాచిపెట్టిన గనుక ఆమెయు ఆ ఇంటనున్న వారందరూ మాత్రమే బ్రతుకుతురు అన్నాడు. అంటే దేవుడు చూసారా, ఏ మాట అయితే రాహాబుకు దేవుడు మాట ఇచ్చాడో ఆ మాట ప్రకారముగా కొన్ని కొంతకాలము తర్వాత ఆ పట్టణాన్ని స్వాధీనం చేసుకునేటప్పుడు రాహాబ్ అనే స్త్రీని విడిచిపెట్టవద్దు, మన కొరకు ఆమె మంచి పని చేసింది, మన కొరకు త్యాగం చేసింది, మన కొరకు ఆమె ఉపయోగపడింది, సాధనంగా ఉపయోగపడింది. కాబట్టి ఆమె కోరిక మేరకు ఆమె ఇంటి వారందరినీ కూడా మనం రక్షించాలని చెప్పి దేవుడు వారి ఇంటి వారందరికీ కూడా రక్షణిచ్చి, కాపుదలిచ్చి, భద్రతనిచ్చి, క్షేమంనిచ్చినట్లుగా మనం చూస్తున్నాం. నాలుగోది మనం చూస్తే శాపగ్రస్తమైన యెరికో వాసులందరిలో ఆమె వేరుపడింది. ఇది గొప్ప విషయమే కదా. యెరికో పట్టణాన్ని ఆవరించింది, శాపం ఆవరించింది యెరికో పట్టణాన్ని. ఎవడైనను యెరికోను కట్ట పూనుకున్నాడో వాడు శపించబడని రాయబడింది బైబిల్లో. అంటే యెరికోను కట్టడానికి ఎవ్వరూ ముందుకు వెళ్ళొద్దన్నాడు దేవుడు. అంతగా పట్టణము శపించబడింది. ఆ శాపగ్రస్తమైన పట్టణంలో ఒకే ఒక వ్యక్తి తన ఇంటి వారిని కాపాడుకుంటూ ఆ శాపంలోంచి, ఆ పాప భూమిలోంచి ఆమె బయటపడింది. ఎంత గొప్ప విషయం. ఈరోజు శాపకరమైన పరిస్థితుల్లో నీవును నీ ఇంటి వారు నువ్వు తప్పించుకోబోతున్నారా? ఒకవేళ తప్పించే ప్రయత్నం చేస్తున్నావా? తప్పించే అవకాశాన్ని కోసం వెతుకుతున్నావా? తప్పించే రక్షకుడు నువ్వు కలిగి ఉన్నావా? జాగ్రత్త స్వామి, ఆలోచించు. ఇక ఐదో విషయం నేను చెప్తున్నాను, అవిధేయులలోంచి, అవిధేయుల గుంపులోంచి ఆమె తప్పించబడింది. హెబ్రీ పత్రిక పదకొండో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో మనం ఈ మాటను చూడగలం. హెబ్రీ పత్రిక పదమూడవ అధ్యాయము ముప్పై ఒకటో వచనం నేను చదువుతున్నాను, దయచేసి గమనించండి. పదకొండో అధ్యాయం ముప్పై ఒకటో వచనంలో హెబ్రీ పత్రికలో చూద్దాం. విశ్వాసమును బట్టి రాహాబు రాహాబును వేశ్య వేగులు వారిని సమాధానముగా చేర్చుకునినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను. చూసారా, అవిధేయులతో పాటు నశింపకపోయెను. ఇప్పుడు చెప్పండి, యెరికోలో ఉన్నవారు ఎవరు? యెరికోలో ఉన్నవారు అవిధేయులు. అవిధేయులతో పాటు ఆమె నశింపకుండా తప్పించుకుంది అనే సత్యాన్ని మనం గ్రహించాలి. చూసారా, ఆరో విషయం చూస్తే మనం ఆమె నీతిమంతురాలుగా ఎంచబడింది. అబ్బా, ఒక పాపి, ఒక వేశ్య స్త్రీ అంటే పాపాత్మరాలుతో అర్థం. వేశ్య వృత్తి చేస్తుంది. ఆమె బ్రతకడానికి చేయొచ్చు, మరో రకంగా చేయొచ్చు. కానీ వేశ్య అనేసరికి సమాజంలో ఒక చిన్న చూపు మాత్రమే ఉంది. అయితే ఆమెను గణపరిచేవారు గణపరుస్తారు, పొగిడేవారు పొగుడుతారు, ఆమెను సంతోషపరిచేవారు సంతోషపరుస్తారు. ఆమెకు ఆ డబ్బులు ఉండొచ్చు, ఆమె దగ్గర బంగారం ఉండొచ్చు, వెండి ఉండొచ్చు, ఎన్నో ఉండొచ్చు, అక్రమ సంపదనలు ఎన్నో ఉండొచ్చు. కానీ ఆమె వేశ్య. కానీ ఆ వేశ్య నీతిమంతురాలుగా మారిందని చెప్పి ప్రభు యొక్క వాక్యం సెలవిస్తుంది. ఎలాగా? ఎక్కడ? యాకోబు పత్రిక రెండో అధ్యాయం ఇరవై ఐదో వచనంలో మనం గమనిస్తే ఈ మాటను మనం చూడగలం. యాకోబు పత్రిక రెండో అధ్యాయము ఇరవై ఐదో వచనం రాయబడిన మాట ఏమిటి అంటే చూద్దాం. అటువలని రాహాబును వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమును వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియామూలముగా నీతిమంతురాలని ఎంచబడింది కదా అంటున్నాడు యాకోబు.
క్రియామూలముగా ఇప్పుడు ఆమె ఏం చేసిందంట? నీతిమంతురాలుగా ఎంచబడిందంట. అంటే ఒక పాపి నీతిమంతురాలుగా ఎంచబడింది, పవిత్రమైన స్థితిలోకి మార్చబడింది. ఎందుకంటే రోమపత్రికలో అన్నాడు కదా, అందరూ పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమను కోల్పోయారు. పాపం అనేది అన్ని పాపమే. వేసి వేశ్య వృత్తి ఒకటే పాపం కాదు, దొంగతనం, వ్యభిచారం, వేస వేశ్య వృత్తి వ్యభిచారంతో సంబంధమైంది కాబట్టి ఇవన్నీ కూడా విధ అవిధేయత ఒక పాపం, మాటకు లోబడకపోవడం ఒక పాపం, ఎదురు తిరగడం ఒక పాపం, సణగడం ఒక పాపం, క్షమాపణ లేకపోవడం ఒక పాపం, ఇవన్నీ పాపమే. ప్రార్థన చేయకపోవడం కూడా పాపం అన్నాడు దేవుడు తన బైబిల్లో. కాబట్టి అలాంటి పాపములో ఒక పాపం పాపిగా ఉన్నటువంటి ఆ స్త్రీ ఇప్పుడు నీతిమంతురాలిగా అక్కడ వాక్యంలో చాలా స్పష్టంగా యాకోబు గారు రాస్తున్నారు. వేశ్య కూడా దూతలను చేర్చుకొని వేరొక మార్గమున వారిని వెలుపలికి పంపివేసినప్పుడు క్రియల మూలముగా నీతిమంతురాలుగా ఆమె ఎంచబడింది కదా అంటున్నాడు. చూసారా ఆమె జీవితంలో జరిగిన మార్పులు. ఏడవది చూస్తే మనం రాహాబు యేసుక్రీస్తు వంశావళిలో భాగస్వామైంది. ఎంత గొప్ప విషయం! క్రీస్తు వంశావళిలో భాగస్థురాలైందండి. ఎలా? మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఐదో వచనం చూస్తే అక్కడ వంశావళి రాయబడి ఉంది. ఈ వంశావళి, క్రీస్తు వంశావళి చాలా అద్భుతంగా ఉంటుంది. మనం ఎవరు చదవం కానీ చాలా ఆ వంశావళి చదివితే మనకు మొత్తం చరిత్ర అర్థమవుతుంది. ఎవరి తర్వాత ఎవరు, ఎవరి తర్వాత ఎవరు అనేది చాలా చరిత్ర చాలా క్లియర్గా అర్థమవుతుంది. ఇందులో మనం చూసినప్పుడు రెండవ వచనంలో అంటాడు, మొదటి నుంచి చదువుదాం. అబ్రహాము కుమారుడు దావీదు కుమారుడైన యేసు క్రీస్తు వంశావళి. అబ్రహాము ఇస్సాకును కనెను, ఇస్సాకు యాకోబును కను, యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను, యూదా తామారునందు పెరెసును జెరహును కనును, పెరెసు ఎస్రోమును కనును, ఎస్రోము ఆరామును కనును, ఆరాము అమ్మినాదాబును కనును, అమ్మినాదాబు నయస్సోనును కనును అని మనం చూస్తే నయస్సోను సల్మానును కనును, సల్మాను రాహాబునందు బోయాజును కనును. చూసారా, బోయాజుకి బోయాజును కనినటువంటి తల్లి అంట ఎవరు? రాహాబునందు బోయాజును కనును అని వాక్యం రాయబడింది. మరి ఆ బోయాజు రూతు జీవితంలోంచే క్రీస్తు వంశావళి వచ్చిన విషయాన్ని మనం చూస్తున్నాం. అంటే ఒక చరిత్ర సృష్టించింది ఆవిడ. మామూలు విషయం కాదు, రాహాబు చరిత్ర సృష్టించింది. ఈ లోకంలో చాలామంది ఇంకా వేశ్య వృత్తిలో, ఇంకా పాప వృత్తిలో, ఇంకా అవమానకరమైనటువంటి పరిస్థితుల్లో ఇంకా బ్రతుకుతున్నారా? వద్దు. ఈ క్షణాన్ని మారు మనసు పొందితే నీవు క్రీస్తు వంశావళిలోకి వస్తావు. క్రీస్తును కనకపోయినా క్రీస్తు పేరు తగినట్లుగా, క్రీస్తు స్వారూప్యాన్ని పొందుటట్లుగా దేవుడు ఒక అభిషేకాన్ని, ఒక నీకు అనుగ్రహించే అవకాశాన్ని నీకు ఇంకా ఉంది, ఇంకా దాచిపెట్టి ఉంచాడు దేవుడు. మార్చుకో మనసు.
మార్చుకో మనసు. ఇక్కడ వేసు కోసమే చెప్పట్లేదు, కించపరచట్లేదు. ఒకవేళ అబద్ధికుడిగా ఉన్నావా, అబద్ధికురాలుగా ఉన్నావా, ఎదురు తిరిగే స్వభావం ఉందా, ఎదుటి వ్యక్తుల్ని గౌరవించలేనటువంటి స్థితిలో నీవు ఉన్నావా, ఎదుటి వ్యక్తి మంచితనాన్ని గమనించలేని స్థితిలో నీవు ఉన్నావా, ఎదుటి వ్యక్తిని ప్రేమించలేని స్థితిలో నీవు ఉన్నావా, ఎదుటి వ్యక్తిని తక్కువ అంచనా వేస్తున్నావా, ఇవన్నీ పాపాలే. ఈ పాపం నుంచి నువ్వు బయటపడు. బయటపడితే నువ్వు క్రీస్తులో నువ్వు జీవాన్ని పొందుతావు. లేకపోతే నేను నేను గొప్పవాడిని అనుకోవడమే తప్ప ఏమీ ప్రయోజనం లేదు, నిష్ప్రయోజనంగా ఉంటావు. కాబట్టి ఎన్ని అద్భుతమైన ఏడు మేలులు రాహాబు జీవితంలో ఆమె ద్వారా, ఆమె ప్రవర్తన ద్వారా, ఆమె మంచితనం ద్వారా, ఆమె ఆలోచన ద్వారా, ఆమె దూరదృష్టి ద్వారా ఆమె పొందింది. నీవు నేను అలాంటి మేలు పొందాలని ఆశపడలేదా? ఆశపడితే ఈ క్షణంలో ఇప్పుడే నువ్వు సిద్ధపడు. ప్రభువుని రక్షకుడిగా అంగీకరించి ఆయన పనిలో మిళితమైపోయే కార్యంలో నువ్వు ముందుకు నడిచిపో. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమేన్. Thank you. God bless you.